అయ్యో, ఈ ఛానల్కి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మన దివ్యాంగ్ పుట్టినరోజు. తన పేరైతే నరసింహ. నాకు ఏంటంటే ఛానల్ పేరుతో దివ్యాంగ్ అని పిలవడం అలవాటు. ఇంకా తనకైతే మూడు భాషల్లో విష్ చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత ఒక్క మాట అయితే తన గురించి చెప్పేస్తాను. హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మీ వదినగా కోరుకుంటున్నాను. Buon compleanno, tantissimo auguri. ఇంకా తన గురించి నేను ఒక మాట చెప్తా అన్నాను కదా, ఏంటి అంటే మనకి మనకి ఎంత ఉన్నా సరే ఒకరికి ఎలా పెట్టాలి, ఏంటి భోజనం అనేది తెలియదు. తనైతే కనుక రోడ్డు మీద చాలామంది ఉంటూ ఉన్నారు. వాళ్ళు భోజనం దొరక్క, లేదు అంటే డబ్బులు లేక అలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు వాళ్ళకి కడుపు నింపుతూ ఉన్నాడండి. చాలామందికి ఈ విధంగా భోజనము, డబ్బా, బట్టలు కూడా స ఇస్తూ చాలామందికి సహాయం చేస్తూ ఉన్నాడు. చేసే గుణం ఉన్నవాడు ఎప్పటికైనా సరే హ్యాపీగా ఉంటాడని నేనైతే నమ్ముతానండి. కాబట్టి నువ్వైతే ఇలాగే సంతోషంగా కలకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దివ్యాంగ్. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నరసింహకి many many happy returns of the day. నిజంగా దేవుడు ఎంతోమందికి అన్ని అవయవాలు ఇచ్చినా కూడా అన్ని సహాయం చేస్తామో లేదో కానీ, తమ్ముళ్ళు చిన్న లోపం ఉన్నా కానీ ఎంతోమందికి పేదలకు సహాయం చేయాలని మంచి ఉద్దేశంతో ఆ, చాలామంది హెల్ప్ చేస్తున్నాడు. ఇటువంటి అతనికి మంచి జరగాలని, అందరం ఇదవ్వాలని నేను కోరుకుంటున్నాను. Once again, many many happy returns of the day.
ప్రకాశం జిల్లా పొదిలి గ్రామం divyang rakshak foundation అధ్యక్షులు సోదరులు భారత సేవారత్న అవార్డు గ్రహీత నరసింహ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి అవార్డులు ఎన్నో అందుకొని ఉన్నత శిఖరాలు చేరాలని తాసుబల్లి ఫౌండేషన్ టీం తరపు నుంచి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. మీ సౌబిల్లి వెంకటలక్ష్మి, తాసుబల్లి ఫౌండేషన్, వైజాగ్, ఆంధ్రప్రదేశ్.
తెలంగాణ రాష్ట్రము నల్గొండ జిల్లా అమ్మ ఫౌండేషన్ చైర్మన్ రేఖా గారిని మాట్లాడుతున్నానండి. ఈరోజు మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కి చెందిన మన దివ్యాంగుల పొదిలి జిల్లాకి చెందిన దివ్యాంగుల ఫౌండేషన్ రక్షకుడు మన నరసింహ గారి పదిహేడవ తారీఖు పుట్టినరోజు సందర్భంగా మన తను అనేక సేవా కార్యక్రమాలు అనేది వికలాంగులయ్యి వాళ్ళందరూ కూడా సేవా కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుందండి. ఆ వాళ్ళు వికల దివ్యాంగులైనా కానీ చాలా రకాల ఫౌండేషన్లో అనేక సేవా కార్యక్రమాలు కానీ మనలాగా ఎక్కడైతే ఫుడ్ మిలిగినా వాళ్ళ ఫోన్ చేసిన వెంటనే అవన్నీ రిసీవ్ చేసుకోవడం కూడా అందులో ఉన్న మహిళలు కూడా చాలా ఉత్సాహంతో కూడా చాలా వర్క్ చేస్తున్నారండి. అలాగే ఈ పొదిలి నరసింహ గారు దివ్యాంగుల ఫౌండేషన్ సేవకుడు, రక్షకుడు, అధ్యక్షుడు తన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, అలాగే ఉన్నత స్థాయికి ఎదగాలని తను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే తను ఇంకా గౌరవాలు ఎన్నో దక్కాలని, వాళ్ళ ఫౌండేషన్ ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని మా అమ్మ ఫౌండేషన్ నల్గొండ నుంచి మా టీం నుంచి మరొకసారి జన్మదినం శుభాకాంక్షలు నరసింహ గారికి.